ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం, జై భీమ్. ధర్మ సమాజ్ పార్టీ అధినేత డాక్టర్ విశారదన్ మహారాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ గవర్నమెంటు తీసుకున్న నిర్ణయం ఏంటి అని అంటే, ఆ రాష్ట్ర చిహ్నాన్ని ఆ, మార్చే ఒక కార్యక్రమం చేపట్టిన సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి గౌరవ డాక్టర్ విశారదన్ మహారాజు గారు కూడా ఒక చిహ్నాన్ని రూపొందించి గవర్నమెంట్కు ప్రతిపాదించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారికి ఈ చిహ్నాన్ని ఆ, రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసే విధంగా ఇవ్వడానికి కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. మరి రాష్ట్ర చరిత్రను అద్దం పట్టే విధంగా లోగో ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పిన సందర్భంగా మరి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఒక లోగోను తయారు చేయడం జరిగింది. ఇందులో ఉస్మానియా యూనివర్సిటీ, ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన ఉస్మానియా యూనివర్సిటీ, తెలంగాణ ఉద్యమానికి పునాది రాయబడ్డది తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ నుండి కాబట్టి మరి లోగోలో ఉస్మానియా యూనివర్సిటీని, అదేవిధంగా ఈ యూనివర్సిటీ నుండి డాక్టర్ డాక్టరేట్ పొందిన డాక్టర్ అంబేద్కర్ గారు ఆయన ఫోటోని ఉంచడం మరి జాతి మొత్తం తెలంగాణ ప్రజలు గర్వించే విషయం కాబట్టి, అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు ద్వారానే మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు, అదేవిధంగా పీడిత ప్రజల హక్కుల కోసం, రాజ్యాధికారం కోసం ఈ తెలంగాణ అగ్రవర్ణ భూస్వామ్య పాలక వర్గాల మీద యుద్ధాన్ని చేసిన పండగ సాయన్న, అదేవిధంగా సర్దార్ సర్వాయి సర్వాయి పాపన్న గౌడు మరియు కాకతీయ సామ్రాజ్యం అనే అగ్రకుల సామ్రాజ్యం మీద యుద్ధాలు చేసి మరణించిన సమ్మక్క రాణి, సారలమ్మ రాణిల ఫోటోలను మరి ఈ చిహ్నంలో రూపొందించడం జరిగింది. మరి ఇంత గొప్ప చిహ్నము మరి మేము ప్రతిపాదిస్తున్నాం ధర్మ సమాజ్ పార్టీ తరపున. రాష్ట్ర ప్రభుత్వము ఈ చిహ్నాన్ని ఆమోదించాలని, దీనికి మద్దతుగా అదే B R S party, B J P party, communist పార్టీలైన CPI, CPI పార్టీలన్నీ కూడా మరి ఆమోదించి తెలంగాణ రాష్ట్రంలో ప్రజల మీద సమానత్వ భావన ఉందని చెప్పేసి మరి చాటాలని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం, జై భీమ్, జై భారత రాజ్యాంగం.